నమస్కారం, JP News కు స్వాగతం. గ్రద్దగుంటలో ఎర్రమట్టి దొంగలు హల్చల్, పట్టపగలే అధికారులకు సవాల్ విసురుతున్న కద్దర్ చొక్కాలు. ఎర్ర బంగారం అక్రమ రవాణా జరుగుతున్న అధికారుల మౌనం ఎందుకు? ముడుపుల అందాయా? అధికారాన్ని తలవంచారా? మండల పరిధిలో ప్రభుత్వ అధికారులు ఉన్నారా? తిరుపతి జిల్లా తడ మండలం పరిధిలోని మండల ప్రభుత్వ కార్యాలయాలకు కూతవేటు దూరంలో గ్రద్దగుంట పంచాయతీ నందు ఎర్ర బంగారం దొంగలు పట్టపగలే అధికారులకు సవాల్ విసురుతున్నారు. యథేచ్ఛగా గ్రావెల్ అక్రమ రవాణా జరుగుతున్న అధికారులు మాత్రం కళ్ళు కనిపిస్తున్నా కనిపించినట్టు వ్యవహరిస్తున్నారు. ఈ వ్యవహారం వెనుక ఆంతర్యం ఏమిటని అధికారులకు ముడుపులు అందాయా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. గ్రావెల్ అక్రమ రవాణా చట్ట విరుద్ధం ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన ప్రభుత్వ అధికారులే గ్రావెల్ మాఫియాకు అండగా ఉంటున్నారు. గ్రావెల్ మాఫియా అరికట్టాల్సిన రెవెన్యూ, పోలీస్, మైనింగ్ సబ్ అధికారులు ఆఫీసులకే పరిమితమవుతున్నారు. గ్రామ స్థాయిలో ఉండే ప్రభుత్వ అధికారులు కూడా ముడుపులు అందాయన్న విమర్శలు జోరుగా వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వంలో ట్రావెల్ ఇసుక మాఫియా ఇష్టానుసారంగా రెచ్చిపోయి గత ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చింది. అదే తీరులో ప్రస్తుతం గ్రావెల్ మాఫియా రెచ్చిపోతోంది. తిరుపతి జిల్లా కలెక్టర్ స్పందించి మండల పరిధిలోని గ్రావెల్ ఇసుక మాఫియాను అరికట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.